జగిత్యాల జిల్లా రాయికల్, మేడిపల్లి, కథలాపూర్, కోరుట్ల, మల్లాపూర్, మెట్పల్లి, ఇబ్రహీంపట్నం మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురవడంతో వరి పంట నేల కొరిగింది. దీంతో పాటు రైతులు వేసుకున్న నువ్వు అలాగే కూరగాయలు నీటిమయమయ్యాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంట మరో వారం పది రోజుల్లో చేతికొస్తుందనుకున్న సమయంలో మామిడి నేల రాలడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా మామిడికి తీవ్ర నష్టం వాటిల్లినట్లు వ్యవసాయ అధికారులు తెలుపుతున్నారు.
హ్మ్.
ఈ నీళ్ళు ఉండేసరికి ఇదంతా ఈ పచ్చి పనున్నది, ఇది మురిగిపోతుంది కదా, దీని పని అయిపోయినట్టే.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఈ- ఈ ఇత్తులేమో ఆరలేవు, ముదరలేవు, పాలు తాగే టైం ఇది.
హ్మ్. ఆ!
అన్న నా పేరు వచ్చేసి జయకర్, మా ఇబ్రహీంపట్నం మండల్, జగిత్యాల జిల్లా. మా వచ్చేసి నేను పది ఎకరాల పొలం వేసుకున్నా, ఒక ఐదు ఎకరాలు కోసిన, కోసినదేమో మొత్తం కొట్టుకపోయినాయి అడ్లు. ఈ కొయ్యని పొలమేమో మొత్తం అడ్డం పడ్డది, దోమపోటు వచ్చింది. ఇక పరిస్థితి ఏమో గిట్లున్నది. మా ప్రభుత్వం ఆదుకో ఆదుకోవాలి.